అందరికీ నమస్కారం. ఈరోజు దుర్గి మండలం కాకిరాల గ్రామ పంచాయతీ నందు లో ఉపాధి శ్రామికులు చేస్తున్నటువంటి పనిని పరిశీలించడానికి బయలుదేరటం జరిగింది. సో ఉదయం ఏడున్నర గంటలు శ్రామికులంతా కూడా అది నల్లమల ఫారెస్ట్ ఏరియా ఉన్నటువంటి ఊరకుంటని పూడిక తీసి లోతు తవ్వి దానిలో వర్షాకాలం రానున్న వర్షాకాలంలో ఎక్కువ నీరు నిలవడానికి సంబంధించి పనిచేయుట జరుగుతున్నది. సో ఈ గ్రామ పంచాయతీ చూస్తున్నటువంటి క్షేత్ర సహాయకుడు మరియు ఐటీడీఏ పరిధిలో పనిచేస్తున్నటువంటి జూనియర్ టెక్నికల్ అసిస్టెంట్ నాకు కూడా బయలుదేరి రావడం జరిగినది. మండలానికి సంబంధించిన సిబ్బంది మనకు మార్గ మధ్యంలో జాయిన్ అవుతారని వేరే పనులు ఉండటం వల్ల జాయిన్ అవుతారని తెలియజేయడం జరిగింది. కాబట్టి ఆ మార్గం ద్వారా కాలినడకనే పోవాల్సి ఉన్న కారణంగా ముందుగానే బయలుదేరేసి వెళ్ళడం జరిగింది. కాలినడకన తుప్పలు, రాళ్ళు, అదేవిధంగా ఫారెస్ట్ కావడం చేత కొద్దిగా ఇబ్బంది ఉన్నప్పటికీ వారికి సమస్యలు తెలుసుకొని పరిష్కరించాలి అనే ఉద్దేశంతో వెళ్ళటం జరుగుతుంది. దాదాపుగా చెంచుగూడెంలో యాభై శాతం పైన గూడెంలు ఇంటీరియర్ ఉన్నవన్నీ కూడా ఇదే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మనకి కొన్ని సంవత్సరాలుగా పనిచేస్తున్నాం కాబట్టి నాకేమీ పెద్దగా అనిపించదు. మార్గ మధ్యంలో అతనికి ఏదైతే ఆ ఊరికి సంబంధించి సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలను కూడా అడిగి తెలుసుకొని తిరిగి వాటిని పరిష్కరించేటకు సంబంధించిన అధికారులకు తెలియజేయడం జరుగుతుంది. సో ఈ విధంగా రాళ్ళ తుప్పలతోటి చెట్లతోటి కొండ ప్రాంతం కాబట్టి మనకి ఇదే విధంగా ఉంటుంది దారి పొడుగుతా. ఈ విధమైన రోడ్లపై నడుచుకుంటూ క్షేమంగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. పని ప్రదేశం పరిశీలించడం మీదట మొదటిగా గత సంవత్సరం పేమెంట్లన్నీ కూడా పూర్తయినాయని, అదేవిధంగా ఈ ఏప్రిల్ నుంచి చేసినటువంటి పనికి సంబంధించిన వేతనాలు మే నెలాఖరు వరకు వారి సంబంధిత ఖాతాల్లో జమ అవుతాయని తెలియజేయడం జరిగింది. అదేవిధంగా పని ప్రదేశంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వివరించడం జరిగింది. దీంతోపాటుగా ప్రస్తుతం ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలు మరియు ఉపాధి హామీ పథకంలో వీరికి ఉపాధి శ్రామికులకి గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు హామీ ఇచ్చిన ప్రకారం రెండు లక్షల బీమా సౌకర్యం కల్పించడం జరుగుతుంది. అవన్నీ కూడా రిజిస్ట్రేషన్ చేసుకోమని తెలియజెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ శ్రమ కార్డులు రిజిస్ట్రేషన్ కూడా త్వరగా పూర్తి చేసుకోవాల్సిందిగా కోరి ఉన్నాము. సో దానికి సంబంధించిన క్షేత్ర సిబ్బందికి సలహా ఆదేశాలు ఇచ్చి పూర్తి చేయవలసిందిగా ఈ సీజన్లోనే జూన్లోపు చెప్పడం జరిగింది. అదేవిధంగా చెంచు కుటుంబాల వారికి పిఎం జన్మన్ స్కీమ్ ద్వారా నిర్మించబడుతున్న గృహ నిర్మాణాలకు సంబంధించి మన ఎంజీ నరేగా ద్వారా తొంభై రోజుల పని దినాల కల్పనకు సంబంధించి కూడా వారికి తెలియజేసి వారికి ఆ విధంగా చెల్లింపు జరిగేది చూడవలసిందిగా క్షేత్ర సహాయకులకి తెలియజేయడం అనేది.
ఈ పని ముగిసిన వెంటనే మరుసటి వారం నుంచి తప్పనిసరిగా ఊరికి దగ్గరలో అందుబాటులో ఉన్నటువంటి పనులు కేటాయించవలసిందిగా సిబ్బందికి తెలియజేయటమైనది. వారికి అన్నీ చెప్పి వారి నుంచి సమస్యలు ఏమన్నా ఉన్నాయంటే తీసుకొని వాళ్ళకి తగు సూచనలు ఇచ్చి సిబ్బందికి పని ముగించుకొని వారితో పాటు తిరిగి రావడం జరుగుతుంది. Thank you.